గోవర్ధన గిరిధర గోవింద గోకుల పాలక పరమానంద శ్రీవత్సాంకిత శ్రీ కౌస్తుభధర భావక భయహర పాహి ముకుంద.
శ్రీకృష్ణ శరణం మమ. స్నానం మానసికం తస్య స్మరణం వాచనికం కీర్తనం కాయికం తస్య కీర్తనేసు నర్తనం. ఇందులో రామకృష్ణ గోవింద అనబడేటువంటి నారాయణ నామములన్నీ ఒక అద్భుతమైన సంగమ తీర్థం వంటివి, ప్రయాగ వంటివి. ఆ ప్రయాగలో స్నానం ఎలా చేస్తారు? స్నానం మూడు విధములు అని చెప్తున్నారు. మానసిక స్నానము, వాచిక స్నానము, కాయిక స్నానము. కాయిక అంటే శారీరక అని. ప్రతివాడికి మూడు ఉంటాయి, మనస్సు, శరీరము, మాట. ఈ మూడు శుద్ధి చేసుకోవాల్సిన బాధ్యత కూడా ఉంటుంది. అందుకు త్వగస్థిగతైహి అంటే చర్మమునందు మాంసమునందు పేరుకుపోయిన ఈ పాపాలని శుద్ధి చేసుకోవడం శారీరక శుద్ధి. ఇది శారీరక శుద్ధి అంటే కేవలం స్నానం మాత్రం చాలదు, ఇది శారీరక శుద్ధి. రెండవది మానసిక శుద్ధి. అలాగే మనస్సులో కూడా పాపమాలిన్యాలు పేరుకుపోతే దుష్ట సంస్కారాలు వస్తుంటాయి. మనస్సులో పాపమాలిన్యాలు పేరుకుపోయిన వాళ్ళకి ఎంత ఆత్మజ్ఞానము భగవద్జ్ఞానము చెప్పినా వాళ్ళకి ఎక్కదది, ఇది మానసిక మాలిన్యం. అదేవిధంగా వాచిక మాలిన్యం, చేసిన పాపాల వల్ల నోరు విప్పితే చాలు దుర్మార్గపు మాటలు వస్తాయి, సంస్కారభరితమైన మాట రాదు. జ్ఞానంతో హితంగా మితంగా మృదువుగా మధురంగా మాట్లాడగలిగేటువంటి మాటలు రావు వాళ్ళకి, ఎందుకు? పాపం వల్ల. భగవన్నామ సంకీర్తన ఈ మూడింటిని శుద్ధి చేస్తుందట. స్నానం మానసికం తస్య స్మరణం. మానసిక స్నానం ఎప్పుడవుతుందంటే నామాలని మనస్సుతో స్మరిస్తే మానసిక స్నానం. మనస్సుతో భగవంతుడిని నామాలని తలంచుకుంటూ ఉంటే అదే మానసిక స్నానం. మనస్సులో ఉన్న సర్వపాపాలు తొలగిస్తుంది. ఇక వాచనికం కీర్తనం, ఆ నామాన్ని కీర్తించాలి. నోరారా ఎలుగెత్తి పలకాలి ఒక్కొక్క నామాన్ని కూడా. రామ, కృష్ణ, గోవింద, శివ, మాధవ, మహాదేవ ఇలా మనం అంటూ ఉంటే మన యొక్క వాచిక దోషాలన్నీ పోతాయి. అందుకు నోరార కీర్తిస్తే అది వాచిక స్నానం అని చెప్తున్నది. ఇక శారీరక స్నానం ఎలా అవుతుంది అంటే భగవన్నామం తలంచుకుంటూ ఉంటే కొంతమంది తమను తాము మైమరచి చిందులు వేస్తారట. అది మైమరపు. ఒక చైతన్య మహాప్రభు, ఒక రామకృష్ణ పరమహంస భగవన్నామాన్ని తలంచుకోగానే వాళ్ళని వాళ్ళు మరిచిపోతారు, ఒళ్ళంతా పులకించిపోతుంది వాళ్ళకి. అంతేకాదు కనుల ఆనంద బాష్పములు రాలుతాయి. అటువంటి ఆ సాత్వికోద్రేకం కలుగుతుంది వారికి. ఆ సాత్వికోద్రేకం కలిగినప్పుడు శరీరంలో ఉన్న పాపాలు పోతాయట. ఈ విధంగా భగవన్నామస్మరణ మానసిక స్నానము, కీర్తన వాచిక స్నానము, శరీరము స్పందించి పులకించి కనులు చమరించి చేసే నాట్యాదులు శారీరక స్నానం అని చెప్పబడుతున్నాయి. ఈ విధంగా మూడు విధాలుగా మనం త్రివేణిలో స్నానం చేయాలి. యాగ యోగ రాగ భోగ త్యాగ సంబంధం వినా భక్తి విరక్తి విజ్ఞాన ద్వారా ముక్తి ఫలదే రామకృష్ణ గోవిందేతి నామ సంప్రయోగే.
యాగము అంటే యజ్ఞయాగాదులు. ఇక యోగము, యాగములు చెప్పినప్పుడు వైదిక యాగాలు, తాంత్రిక యాగాలు, చాలా చాలా ఉన్న యజ్ఞాలు. రెండవది యోగములు, అష్టాంగ యోగం ఉంది మనకి, ఎనిమిది భాగముల యోగం. అవి ఏవైనా చేసామా? యజ్ఞాలు చేసామా? యోగాలు చేసామా? లేదు. దానికి తోడు లోకంలో తరించాలని మనం పెట్టుకున్న మరికొన్ని గోలలు ఉన్నాయి. అవి రాగా భోగ. రాగము అంటే లౌకిక విషయాలలో రక్తి. ఇక భోగము, కొందరికి రక్తి ఉంటుంది కానీ పాపం అనుభవం ఉండదు. అవి సంపాదించాలి సంపాదించాలని తాపత్రయమే, అదే రాగం. కానీ భోగం అంటే అనుభవించరు. కొంతమందికి అదే ఎప్పుడు ఆ అనుభవం. ఇవి కూడా ఇప్పటికి సుఖంగా అనిపిస్తాయి కానీ శాశ్వత సుఖాన్ని ఇవ్వవు. యాగము యోగము పరలోక సుఖాలకి, రాగము భోగము ఇహలోక సుఖాలకి. త్యాగం అనేది మోక్ష మార్గం కోసం చేసేటువంటి సన్యాసం. అది మొత్తం మూడు భాగాలు మనం చేసుకోవచ్చు: యాగ యోగ, రాగభోగ, త్యాగ అనేటువంటిది. అయితే ఈ మూడు మార్గములు అనగా ఇప్పుడు చెప్పినటువంటి ఐదు అంశములు, యాగ యోగ రాగ భోగ త్యాగ, ఈ ఐదు అంశములు ఏవి అక్కరలేదు నామ సంకీర్తనలో అన్నారు ఇక్కడ. భక్తి విరక్తి విజ్ఞాన ద్వారా ముక్తి ఫలదే. నామ సంకీర్తన చేస్తూ చేస్తూ ఉంటేట భక్తి కలుగుతుందిట. భక్తి అంటే భగవంతుని యందు ప్రీతి. విరక్తి కలుగుతుంది దేని యందు అంటే లౌకిక విషయముల యందు విరక్తి కలుగుతుంది. భగవంతుని యందు ప్రీతి, లౌకిక విషయాలపై విరక్తి అన్నాడు. మనం వెలుగులోకి వెళుతూ ఉంటే చీకటి ఎలా దూరం అయిపోతుందో అలాగే నారాయణపై భక్తి పెరుగుతుంటే లోకంపై విరక్తి కలుగుతుంది. అది క్రమంగా మనకి విజ్ఞానం కలిగిస్తుంది. విజ్ఞానం అంటే పరబ్రహ్మ యొక్క అనుభవము అని అర్థం. భక్తి విరక్తి విజ్ఞానం కలిగిస్తే ఆ విజ్ఞానం ద్వారా ముక్తి వస్తుంది. ఈ నాలుగు రావాలి అంటే ముందు నామ సంకీర్తన ఉండాలి. నామ సంకీర్తన ద్వారా భక్తి విరక్తి విజ్ఞానములు, తద్వారా ముక్తి. ఈ విధంగా ముక్తినిచ్చేటువంటి నామ సంకీర్తనని ప్రయాగకు నమస్కరిస్తూ సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.